Box office దగ్గర 2019 ఇయర్ లో ఇప్పటి వరకు వచ్చిన సినిమాలలో క్లీన్ హిట్ గా నిలిచిన సినిమాలు తక్కువే అని చెప్పాలి. F2, 118 సినిమాలు ప్రేక్షకుల మనసును గెలుచుకోగా అడల్ట్ కామెడీ ఎంటర్టైనర్ అయిన చీకటి గదిలో చితకొట్టుడు సినిమా ఎలాగోలా సేఫ్ వెంచర్ గా నిలిచింది. ఈ మూడు సినిమాల తర్వాత ఇప్పుడు ప్రేక్షకులను సమ్మర్ రేస్ లో ఆకట్టుకుంటున్న MAJILI సినిమా బాక్సాఫీస్ దగ్గర నాలుగో హిట్ గా ఈ ఏడాది సంచలనం సృష్టించిందని చెప్పవచ్చు. మధ్యలో లక్ష్మీస్ ఎన్టీఆర్ అంచనాలను అందుకున్నా కానీ కలెక్షన్ల పరంగా మాత్రం కొద్దిగా నిరాశపరిచి రేస్ లో వెనుకపడగా సమ్మర్ బిగ్ రిలీజ్ గా రిలీజ్ అయిన MAJILI సినిమా బాక్సాఫీస్ దగ్గర 4 రోజుల్లో సాధించిన కలెక్షన్లకు తోడుగా 5వ రోజు మ్యాట్నీ షోలు పూర్తయ్యే సమయానికి క్లీన్ హిట్ జాబితాలో ఎంటర్ అయింది. సినిమాను టోటల్ గా 21 కోట్లకు అమ్మగా బాక్సాఫీస్ దగ్గర 22 కోట్ల టార్గెట్ తో బరిలోకి దిగిన ఈ సినిమా ఓవరాల్ గా 5వ రోజు మ్యాట్నీ షోల సమయానికి 22 కోట్ల టార్గెట్ ను కంప్లీట్ చేసుకుని 2019 ఇయర్ కి గాను నాలుగవ క్లీన్ హిట్ గా నిలిచిన సినిమాగా నిలిచి సంచలనం సృష్టించింది. అలాగే ఇప్పుడు సమ్మర్ లో మొదటి హిట్ గా నిలిచిన MAJILI సినిమా వర్కింగ్ డేస్ లో కూడా సాలిడ్ గా హోల్డ్ చేస్తూ దూసుకుపోతుండటంతో లాంగ్ రన్ లో మరిన్ని అద్భుతమైన వసూళ్లను ఈ సినిమా బాక్సాఫీస్ బరిలో అందుకునే అవకాశం ఉందని చెప్పవచ్చు. ఇక్కడ మరో విశేషం ఏమిటంటే రీసెంట్ టైమ్ లో వరుస పరాజయాలను ఎదుర్కొన్న యంగ్ హీరో Naga Chaitanya ఈ సినిమాతో అద్భుతమైన కంబ్యాక్ ను ఇవ్వడమే కాకుండా కెరీర్ బెస్ట్ ఓపెనింగ్స్ ని సొంతం చేసుకున్న MAJILI సినిమాతో ఇప్పుడు కెరీర్ బెస్ట్ రికార్డులను నమోదు చేస్తూ దూసుకుపోతున్నాడు. లాంగ్ రన్ లో ఈ సినిమా కెరీర్ లో నెంబర్ 1 మూవీగా నిలుస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.